Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ 1,30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,30,000 boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ అయితే పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు అయితే దిగుమతి పెరిగింది. ఒక 10 నుంచి 15% వరకు అయితే దిగుమతి అయితే పెరిగింది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే 500, 520 రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.